నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సేవకులు కూడా డినామినేషన్ భేదం లేకుండా, అదేవిధంగా మత భేదం లేకుండా అందరూ కలిసి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయాలని ప్రభు పేర మనం చేస్తున్నాం. నేను ఒకటే మాట అడుగుతున్నాను, అదేంటంటే ఈ రోజు యేసుక్రీస్తు వారు చూపినటువంటి ప్రేమ అదే అది ప్రపంచంలో ఉన్నటువంటి అనేకులకి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. ప్రియులారా గమనించండి, భారతదేశానికి క్రైస్తవులు వచ్చి రెండు వందల యాభై మరి హాస్పిటల్ కట్టించి ఆనాటి కాలంలో అదేవిధంగా కుష్ఠరోగుల్ని బాగుపరచాలని, వ్యాధిగ్రస్తుల్ని స్వస్థపరచాలని, పాపంలో జీవించేవారు అది కరెక్ట్ కాదని చెప్పి
దయచేసి ప్రతి ఒక్కరూ నిదానంగా నడవండి. మూలకెళ్ళి తిరగాలి ఆటో. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
ఆపండి, ఆపండి, ఆపండి.
ఒక నిమిషం ఆపండి.
ఆపండి. ఆ మాట్లాడేటువంటి వారిలో రాజు, ప్రభుదాసు గారు ఒకరు మాట్లాడుతున్నారు. దయచేసి వినుకొండ
లైన్ గా ఉండండి.
దయచేసి వినుకొండ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి దైవ సేవకులు, సేవకురాండ్రు, ప్రతి సంఘం నుంచి వచ్చినటువంటి వారందరికీ మన ప్రియులు మన ప్రియులు పగిడాల ప్రవీణ్ గారి యొక్క మృతిని మరి జీర్ణించుకోలేక క్రైస్తవ సమాజము మేలుకొని ఈ శాంతిని ప్రారంభిస్తున్నాము.
స్త్రీలు లైన్గా ఉండాలి.
దయచేసి ప్రియులారా, ఈ ప్రవీణ్ కుమార్ యొక్క మరణము ఒక మిస్సింగ్గా ఉన్నది. ఇంతవరకు గవర్నమెంట్ వారు ఎటువంటి చర్య తీసుకోలేదు. కాబట్టి క్రైస్తవ సంఘములన్నీ కూడా ఈ రోజు రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. తక్షణమే దీని కొరకు మరి చర్య తీసుకొని త్వరగా ప్రవీణ్ కుమార్ యొక్క మరణం యొక్క మిస్టరీని మరి ఛేదించవలసిందిగా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము కోరుచున్నాము. త్వరగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి న్యాయ న్యాయం న్యాయయుక్తముగా ఈ కేసును ముందుకు తీసుకెళ్లాలని మనవి చేస్తూ క్రైస్తవ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఈ ర్యాలీలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. ప్రైజ్ లార్డ్. అటువైపు ఉన్న వారందరూ ఇటువైపు రండి అయ్యా. రౌండా Justice.
We want! We want!
Prabhudas గారు.
We want! We want!
సమయంలో హైదరాబాద్ గారు మాట్లాడతారు.
చేరువచ్చినటువంటి వినుకొండ నియోజకవర్గ క్రైస్తవ ప్రజానికానికి మన ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. గత మాసము అనగా మార్చి నెల ఇరవై నాలుగో తారీఖు ప్రియులు, దైవజనులు, యోధులైనటువంటి సేవకులు ప్రవీణ్ పగడాల గారి యొక్క అనుమానాస్పద మృతికి నిరసనగా ఈరోజు వారి కుటుంబానికి సమగ్రమైనటువంటి న్యాయాన్ని అందించాలనేటువంటి సంకల్పంతో స్వచ్ఛందంగా తరలి వచ్చినటువంటి వినుకొండ నియోజకవర్గ క్రైస్తవ ప్రజానికానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలియజేస్తూ ఉన్నాం.
దయచేసి అటు రండి.
ఎందుకంటే ఈ రకంగా నిన్నటి దినాన వినుకొండ పట్టణంలో మన ప్రియులు కొంతమందిని ప్రేమించి వారి కొరకు ప్రార్థన చేసి కరపత్రికలు పంచుతుంటే వారికి కూడా కొద్దిగా అపోజిషన్ ఎదురైంది. మనము దేవుని పని జరిగిస్తున్నాము, అందరినీ ప్రేమిస్తున్నాము. మనకు ఎవరు శత్రువులు కాదు, మనం ఎవరికి శత్రువులం కాదు. దేవుని నామంలో శాంతియుతంగా ఈ ర్యాలీని జరిగిస్తూ మన యొక్క అధికారులకు, ప్రభుత్వానికి మనకున్నటువంటి విజ్ఞప్తులను తెలియజేయడానికే ఈ స్థలానికి మనం వచ్చాం కనుక అందరం సమన్వయం పాటించి దయతో ఈ ర్యాలీని జయప్రదం చేయగలరని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. Praise the Lord.
పరిశుద్ధానికి స్తోత్రాలు. ఈ ర్యాలీ ఆరంభం నుండి నాయన అంతవరకు జయకరంగా జరిగించండి. ఇదిగో నాయన, నాయకత్వంలో ప్రభు మంచి మనస్సును మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మేమందరం ఐక్యంగా ప్రభు ఏ విధంగా మీ ఆఖరి పర్యంతము బ్రతుకు దినములన్నీ మనస్సానికి ప్రభు చూపించమని అడుగుతున్నాం. మా వెనుకున్నటువంటి నాయన నాయకులు, సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని, ఈ యాత్ర పర్యంతము ప్రభు ఒడిదుడుకులు లేకుండా జయకరంగా జరిగించమని క్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
We want! We want! We want!
We want! మత సామరస్యం కాపాడాలి, కాపాడాలి, మత సామరస్యం కాపాడాలి, మత సామరస్యం
కాపాడాలి.
భిన్నత్వంలో ఏకత్వం అనే దేశ నినాదాన్ని చేయడమే కాక మన యొక్క చేతల్లో చూపించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం.
We want! We want! We want! We want! క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. దళిత క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. దళిత క్రైస్తవుల ఐక్యత. జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఆత్మకి. జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి ఆత్మకి. జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్. జోహార్ పగడాల ప్రవీణ్ కుమార్. వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.